నమస్తే అండి, welcome to Pampa Kitchen. మరండి ఈరోజు మన కిచెన్లో మనము మంచి స్నాక్ ఐటెం చేయబోతున్నాను. ఈవినింగ్ స్నాక్ ఐటెం అంటే బయట అంత తెచ్చుకోకుండా సింపుల్గా ఎంతో హెల్తీగా ఒక మంచి స్నాక్ ఐటెం అయితే చేసి చూపించబోతున్నానండి. ఒకసారి చూసేద్దాము ఎలాగో ఇంగ్రీడియంట్స్ ఏంటో. నేనైతే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇది హోల్ వీట్ ఆటానేనండి. ఇందులోకి కొంచెం క్రిస్పీనెస్ యాడ్ చేయటం కోసం నేను ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా suji, అంటే రవ్వ అంటాం కదా, సన్నది ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్లంతా వేసుకుంటున్నానండి. ఇంకా దాని తర్వాత ఏంటంటే ఒక స్పూను కచ్చపచ్చగా దంచుకున్న ఎండుమిరపకాయలు, chilli flakes, red chilli flakes ఒక స్పూన్ వేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి కాస్త దానికి తరి సరిపోయినంత ఉప్పు కొద్దిగా. తర్వాత అండి ఒక ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా నూనె, టేబుల్ స్పూన్ కాకపోయినా ఒక రెండు స్పూన్లు వేసుకోవచ్చు నూనె. వేసేసుకొని దీన్ని బాగా ఇట్లాగంతా కలిపిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. దీంట్లోకి వచ్చేసి కొంచెం కొత్తిమీర, కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలా. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక ఫుల్ కప్ గోధుమ పిండి వేసినాను కదా, ఇంకొక రెండు టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి ఎక్స్ట్రా యాడ్ చేస్తాను. ఎందుకని ఇప్పుడే చెప్పేస్తాను నేను మీకు. చూడండి, ఒకటి, రెండు. ఎందుకంటే ఈ రెండు స్పూన్ల గోధుమ పిండిని నేను పక్కకు తీసి పెట్టుకుంటాను సపరేట్గా, కాబట్టి నేను ఆ రెండు టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నా. సో అదే టేబుల్ స్పూన్తో నేను పక్కకు తీసి పెట్టేస్తున్నాను.
అట్లా రెండు స్పూన్లు నేను పక్కకు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో నీళ్ళు వేసి చపాతీ పిండి కంటే ఇంకా కొంచెం గట్టిగా కలుపుకొని పెట్టుకుందాము. చూసుకుంటా వేసుకోండి, అన్నీ ఒకేసారి వేసుకోకుండా చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకుందాము. రవ్వ వచ్చేసి మనకి క్రిస్పీనెస్ని యాడ్ చేస్తుంది. ఇలాగండి నేను పిండి అంతా కలుపుకొని పెట్టుకున్నా. నేను కొంచెం మెత్తగానే కలిపాను, ఎందుకు అంటే చపాతీ పిండిలాగా కలిపాను. ఇది రవ్వ ఉంది కదా, ఒక ఐదు నిమిషాలు అయ్యేలోపు పీల్చేసుకుంటుంది, తేమ గట్టిగా అవుతుంది. మరి ముందే గట్టిగా కలిపేసుకున్నామంటే ఇంకా చాలా గట్టిగా అవుతుంది, మనము రుద్దాలంటే కష్టంగా ఉంటుంది. ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలో నేను కలిపి పెట్టుకున్నా. మనకు నానేలోపు ఇంకా కాస్త గట్టిగా అవుతుంది. దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. అట్లాగా మూత వేసేసి. ఇప్పుడండి నేను ఉల్లగడ్డని ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకున్న ఉల్లగడ్డని ఇలాగా తురిమేసి పెట్టుకున్నా. దీంట్లో వచ్చేసి నేనేం చేస్తానంటే కొన్ని పచ్చిమిరపకాయలు, మన కారం ఎక్కువ కావాలంటే కాస్త పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర, కొత్తిమీర కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత వచ్చేసి కావలసినంత ఉప్పు, ఉప్పు చూసుకొని వేసుకుందామండి మళ్ళీ. తర్వాత నేను ఇక్కడ ధనియాలు, మిరియాలు, మిరియాలు వచ్చేసి ఒక నాలుగే, ధనియాలు సారీ ధనియాలు కాదు జీలకర్ర, జీలకర్ర వచ్చేసి నేను ఒక స్పూను, మిరియాలు వచ్చేసి ఒక ఆరు వేయించి ఇది పొడి కొట్టుకున్నానండి. ఇది జీలకర్ర మిరియాలు ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఆరు మిరియాలు, ఈ విధంగా పొడి కొట్టుకొని పెట్టుకున్నాను. తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెమే, ఎక్కువ కాదు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కొంచెమే కారం వేద్దాం, సరిపోకపోతే మళ్ళీ టేస్ట్ చూసుకొని వేసుకుందాం. ఇది కూడా హాఫ్ స్పూను కారం వేసినాను. ఒక కొంచెం ఒక పావు స్పూను చాట్ మసాలా వేసినాను. గరం మసాలా వచ్చేసి ఆప్షన్ అండి, మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా దీన్ని అంతా మనం బాగా కలిపేసుకుందామండి.
దీంట్లో మన దగ్గర ఆమ్చూరు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే నిమ్మరసం కలుపుకోవచ్చు. లేదు మాకు పులుపు ఇష్టం లేదు అంటే ఏమీ వేసుకోకుండా కూడా ఉండొచ్చండి. అవన్నీ ఆప్షన్స్. నాకు ఇంట్లో పులుపు కొంచెం తినరు సరిగ్గా వీటిల్లో వేస్తే, అందుకు నేను వేయలేదండి. ఇట్లాగా మనము దీన్ని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు చూసుకొని కారం చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకుందామండి. సరిపోయింది సరిపోయింది అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు ఏం చేద్దామో చూస్తామండి. ఇప్పుడండి మనం మన చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాము. దానికి కావాల్సిన ఉల్లగడ్డ మసాలా చేసి పెట్టుకున్నాం. ఉల్లగడ్డ అంటే Potato అండి. ఇప్పుడు మనం సపరేట్గా తీసి పెట్టుకున్నాం కదా, ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ గోధుమ పిండి మిక్చర్. దాంట్లో నేను కొంచెం కొంచెంగా వాటర్ వేసి కలుపుతానండి. మరీ నీళ్ళ నీళ్ళగా ఉండకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు, ఏం లమ్స్ లేకుండా బాగా. ఇప్పుడు మనం ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలి, చూపిస్తాను ఏంటో. ఇంకా కొంచెం ఇంకా కొంచెం వాటర్ వేసుకోవాల్సి వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ చాలండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనము కొన్ని తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్లవి ఒక స్పూన్ అంతా తెల్ల నువ్వులు దీంట్లో వేసుకోవాలి. వేసేసుకొని కలబెట్టుకొని పెట్టుకుందాం. ఇప్పుడు ఏం చేయాలంటే, సో మనకు కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్డ్గా ఉన్నాయి చూడండి. ఇటు ఆలు మసాలా, ఇక్కడ మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి బాగా ఇది చూడండి గట్టిగా అయింది కదా. ఈ విధంగా ఇవి మనకు కావాల్సిన బేసిక్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట ఇవన్నీ. ఇప్పుడు ఎట్లాగ మనం Snacks చేస్తాము అన్నది చూద్దామండి. అయితే ఇప్పుడు నేను ఒక ఇవెంత కొద్దిసేపు ఇంకా కొంచెం సేపు నానాలి గోధుమ పిండి ఒక ఐదు నిమిషాలు. మీన్ వైల్ నేనేం చేస్తానంటే మీకు ఒక మంచి చిట్కా చెప్తాను, స్కిప్ చేయొద్దండి, ఇప్పుడే చూపించేస్తాను.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి హెయిర్ లాస్ ప్రాబ్లం కదా, అందరం చాలా సఫర్ అవుతున్నాము. మరి దీనికి ఒక మంచి టిప్ ఏంటంటే, ఇవి మామిడాకులండి. మామిడాకులు కదా దొరుకుతాయి. ఇంకా శ్రావణ మాసం మొదలైంది, ఇంకా బాగా మామిడాకులు వస్తూ ఉంటాయి. నిమ్మకాయ, ఇవి రెండే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఏంటంటే మీ హెయిర్ లెంత్ని బట్టి ఒక మూడా నాలుగా ఐదా అని చెప్పి ఇవి మిక్సీలో తుంచుకొని వేసుకోవాలి ఈ మామిడాకులు. దాంట్లోనే నిమ్మరసం పిండేయాలి. మీకు కొంచెం హెయిర్ ఎక్కువ డ్రై అనుకోండి, అప్పుడు ఒక టూ స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకోండి. హెయిర్ డ్రై ఉంటేనే పెరుగు యాడ్ చేసుకోండి. లేదు హెయిర్ ఎక్కువ ఉంది మాకు సరిపోవటం లేదు హెయిర్ లెంత్కి అంత అనుకున్నా కూడా మీరు పెరుగు యాడ్ చేసుకోవచ్చు. ఈ రెండైతే ఇంపార్టెంట్. ఓకే, మామిడాకులు తుంచేసి ఈ నిమ్మరసం పిండి బాగా నున్నగా పేస్ట్ చేసేసుకొని ఆ రసం అంతా ఒక క్లాత్లో వేసి వడగట్టుకోవాలి. ఆ వడగట్టుకున్న దాంట్లో పెరుగు కలుపుకోవాలి. అదే చెప్పాను కదా, మీకు పెరుగు ఆప్షన్ కావాలంటే కలుపుకోవచ్చు, లేదంటే లేదు. సో ఆ రసంలో ఇప్పుడు మీరు కొబ్బరి నూనె కానీ ఆముదం కానీ లేకపోతే రెండు కలిపి కానీ మీ ఇష్టం, కలిపేసి బాగా బాగా హెయిర్కి అంతా పెట్టేసి, ఎక్కువ మసాజ్ అంతా కూడా అవసరం లేదు, ఎక్కువ అంతా రుద్ది రుద్ది ఎప్పుడు మసాజ్ చేయకూడదు. జస్ట్ ఊరికి ఎట్లాగా అప్లై చేసేసి వన్ అవర్ తర్వాత తలస్నానం చేసేసారంటే ఫస్ట్ డేనే రిజల్ట్ తెలిసిపోతుందండి. మరి మీరు కూడా ట్రై చేసి మీ హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్ని తగ్గించుకుంటారనుకుంటున్నాను. మరి దీని రిజల్ట్ ఎట్లాగుందో నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియజేయాలా మీరు. ఓకే అండి, ఇప్పుడు ఇంకా బాగా చూడండి, ఈ విధంగా మృదువుగా వచ్చేసింది మనకి పిండి. దీన్ని మనము ఎట్లాగా ఇప్పుడు రుద్దుకోవాలనేది నేను చెప్తాను మీకు. చపాతీ కన్నా కొంచెం మందంగానే ఉండాలి మనం రుద్దుకుండేది, చూపిస్తాను నేను. ఎక్కువ అంత పల్సగా ఉండకూడదండి, కొంచెం లావుగానే ఉండాలా.
అట్లా మనకు కావాల్సిన షేప్లో ఇట్లాగా రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత ఏంటంటే చెప్తాను. ఇప్పుడు మనము ఈ ఆలు పేస్ట్ ఉంది కదా, దీన్ని అంతటిని దీనిపైకి పరచాలి ఇట్లా. ఇదైతే మంచి చట్పటా స్మెల్, చాట్ మసాలా, జీరా పౌడరు. ఇది ఇట్లా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి అంతా. కొంచెం దగ్గర లావు, కొంచెం దగ్గర పలసగా అట్లా లేకుండా ఈక్వల్గా, అంటే ఎక్కువ లావు కూడా లేకుండా సమానంగా అట్లా అంతా పరిచేసుకుందాం అండి. ఇలాగంతా మర్చేసుకున్నాను. ఇప్పుడు మనము పిల్లలకి Snacks అన్నాం కదా, కాబట్టి దీంట్లో కొంచెం టమాటా కెచప్ అట్లాగా ఉంటే మనం వేసుకుంటే బాగుంటుంది టేస్టీగా. అంటే వాళ్ళకి బయట తిన్ Snacks తిన్న ఫీలింగే కలిగించాలా, బయట కొనుక్కోకూడదు, ఆరోగ్యాలకు మంచిది కాదు అని చెప్పడానికి ఇట్లాంటివి కొంచెం ట్రై చేసేసి మళ్ళీ కావాలంటే ఇంట్లో ప్రిపేర్ చేసినవి వేసుకోవచ్చు. ఫస్ట్ ఒక టూ డేస్ వాళ్ళు అలవాటు అయ్యేంతవరకు ఇట్లా చేసి, మళ్ళీ మనకు ఓపిక ఉంటే ఈ టమాటా సాస్లు అవన్నీ ఇంట్లో చేసుకొని వేసుకోవచ్చు. లేదంటే ఇంకా బాగా తినడం మొదలైన తర్వాత ఇవి అవాయిడ్ చేసినా కూడా మంచిదే, అంటే ఇవి వాడకుండా కూడా మనం చేసేయచ్చు. ఇప్పుడు ఏంటంటేనండి, ఇట్లాగ తీసుకునేసి కొంచెం ప్రెస్ చేయాలి అట్లా, మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం అట్లా అట్లాగంతా కరెక్ట్గా పెట్టుకొని ఓకే. ఇప్పుడు మనం ఈ ఎడ్జెస్ ఇట్లాగా బెండ్ చేద్దాం, లేదంటే కట్ చేసేటట్టయితే కట్ చేయొచ్చు. నేనైతే ఇట్లాగా అతికిచ్చేస్తానండి, బెండ్ నేనైతే కట్ చేయను, ఏది వేస్టే చేయను అసలు. ఇట్లా ఇట్లా చేసేసి ఇంకా మనం నైఫ్ తీసుకొని దీనిలో కట్ చేస్తాను నేను. ఎక్కువ లావు అంత వద్దు, మోడరేట్గా చూడండి.
అట్లాగంతా కట్ చేద్దాం. మరీ పలసగా కూడా కట్ చేయకూడదు, జాగ్రత్తగా చూసుకొని కట్ చేద్దాం. అలా కట్ చేసి నేను ఒకటి చూపిస్తాను మీకు కదా. దీన్ని ఏం చేద్దాము, కొంచెం అట్లా చేతిలో వేసుకొని అట్లా ప్రెస్ చేద్దాం. Got it? అంతే. చూస్తున్నారా? అంతేనండి. ఇట్లాగా మనం చేసుకున్నవన్నీ కూడా కొంచెం అంతా ప్రెస్ చేయాల, మరి ఎక్కువ కాదు. జాగ్రత్తగా అట్లా ప్రెస్ చేసి పెట్టుకొని అన్నీ అన్నీ అలా చేశాక నేను చూపిస్తాను. చూడండి ఒకసారి, చూస్తున్నారా? చూద్దాం దగ్గరగా కదా. ఇప్పుడు దీనిలోనే ఏం చేయాలనేది చూపిస్తాను. అంటే నేను ఇలాగా ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లో నేను షాలో ఫ్రైయే చేస్తున్నా, నేనేమి డీప్ ఫ్రై చేయటం లేదు, షాలో ఫ్రై చేస్తున్నా. డీప్ ఫ్రై చేయాల్సిన పనే లేదు. ఇట్లాగా బాగా నూనె కాగాల. నేను అందులో వేరుశనగ నూనె వాడతాను కదా, శనక్కాయల నూనె అంటాను కదా. మీరు గమనిస్తే ఎక్కువ ఏమైనా నూనె వేసినానా అంటే లేదు. అట్లాగా వేసేసిన తర్వాత సిమ్లో పెట్టేసి ఇప్పుడు అసలైనది ఉంది చూడండి. ఈ ఈ పీస్ని మనము కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లో అట్లాగా ముంచేసి ముంచేసి అట్లాగా జస్ట్ తీసి వేయటమే, అంతే. ఆ విధంగా మనం అన్నీ చేసుకున్న అన్నీ కూడా అట్లాగే చేసేద్దామండి. ఒక హాఫ్ అన్ అవర్ మనం ఈవినింగ్ టైమ్స్ snacks కోసం స్పెండ్ చేసినామంటే ఇవి ఈజీగా మీరు ఎంత లేదనుకున్నా కూడా ఒక టూ త్రీ డేస్కి పెట్టుకోవచ్చు నిల్వ, ఏం కాదు. అయితే కొంచెం జాగ్రత్తగా మీద పడకుండా సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలా. నాకు నూనె ఎంత ఎడ్జెస్కి వచ్చింది కాబట్టి అన్నీ ఎడ్జెస్లోనే పెడుతున్నా.
ఇంట్లోనే ఎంతో ఈజీగా తయారు చేసుకునే ఈవినింగ్ స్నాక్స్ అండి. అట్లా కొంచెం సాస్ వేసి ఇచ్చేసినామంటే పిల్లలకి అసలు ఇవేవో కొత్తగా ఉన్నాయి అనేసి తినేస్తారు. చూడండి, ఇట్లాగా అన్నీ బాగా అరేంజ్ చేసుకొని ఒక మధ్య మధ్యలో ఒకసారి అట్లా హైలో పెట్టేసి మనం ఇట్లా ప్యాన్ అంతా తిప్పుకుంటా ఉన్నామంటే మళ్ళీ షీమ్లో పెట్టేసుకోవాలి. అట్లా ఒక టూ త్రీ మినిట్స్ అయ్యాక నెక్స్ట్ సైడ్కి టర్న్ చేస్తాము. ఇది కాగకుండా అంతా మనం తొందరపడి అంతా తీయకూడదండి, కొంచెం అతుక్కుపోతుంది కదా, జాగ్రత్తగా తీసుకోవాలి నిదానంగా. అట్లా చూసుకొని టర్న్ చేసుకోవాలి నెక్స్ట్ సైడ్. ఎక్కువ రాలేదనుకోండి, ఎక్కువ అంతా బలవంత పెట్టకూడదు దాన్ని. జస్ట్ అట్లా అన్నప్పుడు వచ్చింది అంటే ఓకే, రాలేకపోతే కాసేపు ఉండనిద్దాం, ఇంకా ఏం మించిపోయింది ఏం లేదు కదా, మళ్ళీ డిష్ అంతా స్పాయిల్ అయిపోతుంది. అట్లా కొంచెం హైలో పెట్టుకుందాం. చూడండి, అట్లా లాస్ట్లో వేసినవి కొంచెం కాగడానికి కోసం నేను అట్లా ఎక్కువ నూనె పట్టదు అసలు. ఈ నూనెనే మనకి ఇంకా పిండి ఉంది కదా చాలా, వాటికంతా ఈ నూనెనే సరిపోతుంది అసలు. కనీసం మనం చపాతీకి వేసుకున్నంత కూడా అవ్వదు. ఇది ఇంకా అవ్వలేదండి, ఇటువైపున అతకబోతుంది. అయినప్పుడు తీద్దాం. చూడండి, ఇట్లా జరిపినప్పుడు రావాలా, లేదంటే దాన్ని ఫోర్స్ చేస్తే అంత అతుక్కుంటుంది. జాగ్రత్తగా ఇంకా ఇట్లా అట్లా అన్నప్పుడు మెత్తగుంటే వదిలేయాలి. ఓకే, చూద్దామండి, మరి టర్న్ చేద్దాము. బాగా కాలిపోయాయి కదా. ఈ విధంగా రెండు వైపులా రావాల. మన కుకీస్ కదా వస్తాయి చూడండి, అట్లాగా రావాలి. బేకరీలలో మనం కుకీస్ పర్చేస్ చేస్తే ఎట్లుంటాయి అట్లా. కొంచెం జాగ్రత్తగా చూసుకోకపోతే మాడిపోతాయి, మళ్ళీ ఫ్లేవర్ అంతా పోతుంది. జాగ్రత్తగా ఇట్లాగా. ఓకే, మధ్యలో ఏదైనా కాలనేటి వేస్తే మధ్యలో కొంచెం ఎక్కువ మంట వస్తుంది కదా, సరిపోతుంది. చూడండి, మీకు ఇప్పుడే అర్థమవుతుంది, చాలా క్రంచీగా వచ్చేసినాయి ఇవి కదా. ఓకే, ఈ విధంగా మనం చేసి పెట్టుకున్న పిండిని అంతటిని Snacks లాగా చేసుకోవచ్చండి. మనం తడి పెట్టుకున్న పిండితో ఈజీగా నాకు తెలిసి ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ వచ్చేస్తాయి. బాగా నలుగురం కూర్చొని హాయిగా Snacks తినేసేయచ్చు. ఆ విధంగా అంతా అయ్యాక నేను చూపిస్తాను డిష్ అవుట్ చేసి. చూడండి, మరి నేను ఇక్కడ సాస్ వేసినాను కదా, సాస్ వేసినాను. సాస్తో కూడా కాస్త తిని చూద్దాము. చూడండి ఎంత అందంగా ఆ నువ్వులన్నీ కనిపిస్తూ కదా, ఆ కొత్తిమీర, ఆ నువ్వులు, ఆ chilli flakes. It's very delicious అండి. మీరు తప్పనిసరిగా ఇటువంటి డిష్ ప్రయత్నించాల్సిందే. నూనె కూడా నేను ఇంకా రెండు పిండి ఉండింది కదా, ఇంకా రెండు ట్రిప్పులు వేసినాను, అయినా కూడా నాకు నూనె అయిపోలేదు. బా కర్ర కర్ర అంటుంది పైన, లోపల మసాలా, ఉల్లగడ్డ మసాలా, దాంట్లో చాట్ మసాలా టేస్ట్, జీలకర్ర టేస్ట్ చాలా బాగుంటే చాలా బాగుందండి. మరి మీరు కూడా ఆ నువ్వులు కూడా తింటుంటే అక్కడక్కడ తగులుతా చాలా డెలీషియస్గా ఉంది. మరి మీరు ఇటువంటి డిష్ ప్రయత్నించాలా? ఎలా ఉందో నాకు తప్పనిసరిగా లైక్ చేయండి, బాగుంటే కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో కొత్త కొత్త డిష్లన్నీ మీ ముందుకు తెస్తాను. అట్లాగే మనం చూపించిన టిప్ కూడా ప్రయత్నించండి హెయిర్ ఫాల్కి. ఎట్లాగుందో మీకు హెయిర్ ఫాల్ తగ్గిందా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. మరి thank you.